తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయో చెక్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మీరు ప్రభుత్వ పథకాల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్లో జాయిన్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి. అయితే మనకి తల్లికి వందనం మీరు అర్హులైనా మీకు డబ్బులు పడలేదా? సో అలాంటి వారందరినీ ఒక పని చేయమని చెప్పి మనకి ప్రభుత్వ అధికారుల నుంచి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే మీరు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టారో ఆ యొక్క గ్రీవెన్స్ స్టేటస్ ఎలా ఉంది అనేది కూడా తెలుసుకోవడానికి లింక్ అనేది మీకు మన ఎలా చెక్ చేసుకోవాలని తెలియజేస్తాను. సో ఆ యొక్క కంప్లైంట్ మనకి సక్సెస్ అయిందా లేదా అనేది కూడా మనం చూసుకోవచ్చు. దాని యొక్క లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదా మీకు తెలియకపోతే గూగుల్లోకి వెళ్ళి rkcompetitiveadda.com అని సెర్చ్ చేస్తే స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి, rkcompetitiveadda.com అని సెర్చ్ చేస్తే మీకు ఆ యొక్క లింక్ అనేది దొరుకుతుంది. అయితే మీకు ముందుగా ఈ యొక్క తల్లికి వందనం మీకు అర్హులై ఉండి డబ్బులు పడకపోతే మీరు ఏం చేస్తారంటే కనుక, ఇంతవరకు మీకు బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడకపోతే తల్లికి వందనానికి సంబంధించి మీరు విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసుల్లో ఖాతాలు ఓపెన్ చేసి దానికి ఆధార్ లింక్ చేయమని మనకి అనుసంధానం చేయాలని సాంఘిక సంక్షేమ శాఖ డిడి కె రామారావు గారు ఒక ప్రకటనలో తెలియజేశారు. అంటే ఎవరికైతే అర్హులై ఉండి మీకు తల్లికి వందనం డబ్బులు పడకపోతే మీరేం చేస్తారంటే విద్యార్థులు తల్లిదండ్రులు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీసుల్లో ఖాతాలు తెరిచి దానికి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అంటే National Payment Corporation of India మనకి ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే దానికి ఈ ప్రక్రియ మీకు గ్రామ వార్డు సచివాలయంలో జరుగుతుందన్నారు. ఇక బ్యాంక్ ఖాతా పుస్తకం తీసుకుని మీరు ఎలా ఓపెన్ చేశాక సచివాలయంలో ఎవరైతే విద్యా కార్యదర్శి అంటే వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, రూరల్ అంటే గ్రామీణ ప్రాంతాల్లో విద్యా కార్యదర్శి ఉంటారు, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్, లేదా మనకి వార్డు సచివాలయంలో అడ్మిన్ అయితే ఉంటారు. సో ఈ విధంగా వారిని సంప్రదించాలన్నారు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి మనకి సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయంలో మీకు కొన్ని ఫోన్ నెంబర్స్ అయితే ఏర్పాటు చేశారు. అవి స్క్రీన్ మీద కనబడుతున్నాయి చూసారా, వాటిని సంప్రదించాలని కోరారు. అలాగే మీకు ఈ యొక్క గ్రీవెన్స్ సంబంధించి మీకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చానన్నాను కదా, ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేయగానే మీరు ఆధార్ నెంబర్ ద్వారా మీరు సెర్చ్ చేయవచ్చు. సో అది కూడా మీకు చూపిస్తాను, చెక్ చేయండి. సో మీకు ఈ విధంగా గ్రీవెన్స్ ఓపెన్ చేశాక మీకు ఏమవుతుందంటే యూఐడి అలాగే గ్రీవెన్స్ ఐడి అడుగుతుంది. సో ఇక్కడ మీకు మీ దగ్గర గ్రీవెన్స్ ఐడి ఉంటే గ్రీవెన్స్ ఐడి ఎంటర్ చేయండి, లేదా ఆధార్ ఉంటే ఆధార్ ఎంటర్ చేయండి. సో ఎవరైతే కంప్లైంట్ పెట్టుకున్నారో వారు ఇక్కడ మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు స్టేటస్ సక్సెస్ అయితే మీకు జూలై 5వ తారీఖున డబ్బులు పడతాయి. అంటే మీకు కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల లేదా ఏమైనా మీకు ఇనెలిజిబుల్లో లిస్టులో పేరు వెళ్తే మీరు కొంతమంది కంప్లైంట్స్ పెట్టుకున్నారు కదా, వారు మీరు స్టేటస్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక్కడ స్టేటస్ మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేశాక మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఎలాగా మీ యొక్క గ్రీవెన్స్ ఎప్పుడు పెట్టుకున్నారు, ఏ కారణం పెట్టుకున్నారు, ఒకవేళ కరెంటు బిల్లా లేదా ల్యాండా లేదా ఫోర్ వీలరా, సో మీకు సంబంధించి ఏదైతే కంప్లైంట్ పెట్టుకున్నారో అక్కడ కనబడుతుంది. అలాగే ఇక్కడ కింద గ్రీవెన్స్ దగ్గర ఓపెన్ అని ఉంది. ఓపెన్ అని ఉంటే మీది ఇంకా కంప్లైంట్ అలాగే ఉన్నట్టు. ఒకవేళ క్లోజ్ అని ఉంటే దానికి సంబంధించి మీకు స్టేటస్ అంటే కంప్లైంట్ అనేది పూర్తిగా వారు అబ్జెక్షన్ తీసుకుని మిమ్మల్ని వెరిఫికేషన్ చేస్తారు. ఇక్కడ స్టేటస్ దగ్గర ఓపెన్ అని ఉంటే అది పెండింగ్లోనే ఉన్నట్టు ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. స్టేటస్ దగ్గర ఓపెన్ అని వస్తే మీరు వెంటనే సచివాలయంకి వెళ్ళి మాది ఇంకా స్టేటస్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదని చెప్తుంది. సో దీనికి సంబంధించి మేము ఫర్దర్గా ఏం చేయాలని వారిని అడిగితే వారు తెలియజేస్తారు. సో జూన్ 29వ తారీఖు లోపు మీరు ఇలా చేస్తేనే, అంటే మీది ఇక గ్రీవెన్స్ స్టేటస్ కంప్లీట్ అయితేనే మీకు ఏమైనా ఉపయోగం ఉంటుంది. తర్వాత జూలై 5వ తారీఖున అమౌంట్ వేస్తారు. ఇక్కడ గ్రీవెన్స్ స్టేటస్ కంప్లీట్ అవ్వకపోతే, అంటే మీ కంప్లైంట్ ఇక్కడ సక్సెస్ అవ్వకపోతే మీకు జూలై 5వ తారీఖున డబ్బులు అయితే పడవు. ప్రతి ఒక్కరు కూడా ఇది దృష్టిలో ఉంచుకోండి. గ్రీవెన్స్ స్టేటస్ ఎవరైతే గ్రీవెన్స్ పెట్టారో వారందరూ కూడా స్టేటస్ చెక్ చేసుకుని ఇక్కడ ఓపెన్ అని ఉంటే మీకు కంప్లైంట్ అనేది సక్సెస్ అవ్వలేనట్టు, ఒకవేళ క్లోజ్ అని ఉంటే సక్సెస్ అయినట్టు. ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో ఉంచుకుని చెక్ చేసుకోండి. సో ఎప్పటికప్పుడు మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మన వాట్సాప్, టెలిగ్రామ్, యూట్యూబ్ ద్వారా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.